అష్టోత్తర పూజ లేకపోతే సహస్ర పూజ అంతే అరవై మూడు డెబ్బై ఆరు నాలుగు వందల ఎనభై ఒకటి ఐదు వందల మూడు ఏడు వందల ముప్పై ఆరు అలా ఉండవు నామాలు ఏ ఈ రెండే ఎందుకు ఉండాలి అంటే నూట ఎనిమిది నామాలతో పూజ ఎందుకు చేస్తారంటే ఈ సమస్త జగత్తు ఎందు కుక్క పుట్టనివ్వండి పిల్లి పుట్టనివ్వండి పంది పుట్టనివ్వండి మనిషి పుట్టనివ్వండి ఎవరు పుట్టినా మనం సనాతన ధర్మంలో నక్షత్రాన్ని ప్రమాణంగా చూసి చెప్తాం తిథిని వారాన్ని చెప్పం నక్షత్రాన్ని ప్రమాణం చేసుకుంటాం అందుకే మీకు రామాయణంలో వారాలు ఉండవు అసలు రామాయణంలో తిథులు నక్షత్రాలే ఉంటాయి అసలు వారాలు చెప్పనే చెప్పరు రామాయణంలో అటువంటిప్పుడు కలియుగంలో వారాలు చెప్తున్నాం మనం హోరని బట్టి ఇప్పుడు ఎవరు పుట్టినా నక్షత్రమే చూస్తాం ఏ నక్షత్రంలో పుట్టాడండి అని జాతకం వేస్తారు మళ్ళీ శరీరం విడిచిపెట్టేసినప్పుడు నక్షత్రమే చూస్తారు ఏ నక్షత్రంలో పోయాడండి అంటారు దాన్ని బట్టి ఇల్లు వదలాలా వదలక్కర్లేదా త్రిపాది నక్షత్రమా ఇంకోటా చూస్తారు జనన మరణములు నక్షత్రాన్ని బట్టి ఉంటాయి ఏ నక్షత్రంలో పుట్టాడో దాన్ని బట్టి గ్రహాలు జాతకంలో తిరుగుతుంటాయి తిరుగుతున్నప్పుడు శుభాశుభముల యొక్క ఫలితములు ఇస్తాయి ఒక ప్రత్యేక నక్షత్రంలో పుట్టాడు స్వాతి నక్షత్రంలో పుట్టాడు అనుకోండి ఇప్పుడు ఏళ్ళనాటి శనిలో ఉంటాడు కాబట్టి అప్పుడు కించిత్ కష్టం ఉంటుంది మరి ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు ఇప్పుడు నా కొడుకు ఏళ్ళనాటి శనిలో ఉన్నాడనుకోండి ఈశ్వర వాడిని ఎక్కువ కష్టపెట్టకు వాణ్ణి రక్షించు అన్నీ అడగాలి ఈశ్వర మా ఇంట్లో కుక్క ఏదో బలానా నక్షత్రంలో పుట్టింది సమస్త జగత్ ఆ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టింది ఒక్కొక్క నక్షత్రానికి నాలుగేసి పాదాలు ఇరవై ఏడు ఇంటు నాలుగు నూట ఎనిమిది నూట ఎనిమిది నక్షత్ర పాదాల్లో జగత్తులో ఏ ప్రాణి పుట్టినా ఆ ప్రాణులన్నీ సుఖముగా ఉండుగాక మా మహప్రసానం తిన్నవాళ్లే బాగుండాలని అడగడం మన సంస్కారంలో ఉండదు నూట ఎనిమిది నక్షత్ర పాదముల ఎందు పుట్టిన సమస్త ప్రాణిజాతము కూడా సంతోషముగా ఉండుగాక నూట ఎనిమిది నామాలతో పూజ నూట ఎనిమిది పువ్వులు కాదండి నాకు నూట ఎనిమిది చెప్తే తృప్తి లేదండి కా ఎన్నో ఉంది సహస్రం అంటే సంస్కృతంలో వెయ్యి కాదు అనంతం ఎన్నో చెప్పేశాడు ఇంకా ఎన్నో చెప్పేయాలంటే సహస్రం అంటారు సంఖ్య వెయ్యికి పరిమితం చేస్తారు అప్పుడు సహస్రనామార్చన చేస్తాడు అంతేకాని ఆవలిస్తూ కూర్చొని సహస్రనామార్చన చేస్తే తొంతు ఉత్సాహంగా చేస్తేనే సహస్రనామార్చన చేయాలి ఆవలింతలు వస్తున్నాయి అన్నవాడికి మూడు నామాలు చాలు శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామనే అంటే నా ఉద్దేశం ఆవలింతలు వచ్చేవాడి కోసమని కాదు శ్రీరామ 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 ఎప్పుడు నువ్వు చాలా ముఖ్య కార్యంలో ఉండి ఆ రోజున అనుకోకుండా నిద్ర లేచి పూజకెడుతుంటే ఏదో ముఖ్యమైన కార్యం వచ్చేసింది బయలుదేరిపోయి వెళ్ళిపోవాలంతే ఇప్పుడు అలా బయలుదేరిపోవాలి పూజ పూర్తిగా చేయడానికి అవకాశం లేదు అప్పుడు ఇన్ని నామాలు చెప్పడం మానేసి శ్రీరామ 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 అన్నాడైపోయింది పూజ సహస్రనామాలతో పూజ చేసినట్టు ఎందుకని ఎప్పుడు నేను చెప్పింది సమయం తగినంత లేకపోతే అంతేకాని నిద్ర ఎన్నింటికి లేచి సమయం లేదనకూడదు పూజ చేసుకునే వేళని కుదించవలసి వస్తే అనుకోని పని తగిలి అప్పుడు రామ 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 అంటే చాలు వెయ్యి నామాలు ఎలా అక్షరాల్ని అంకెల్లోకి మారుస్తారు సంస్కృతంలో రా అంటే రెండు మా అంటే ఐదు రామ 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 రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదులు పది పది రెండు ఇరవై ఇరవై ఐదులు వంద వంద రెళ్ళు రెండు వందలు రెండు వందల ఐదులు వెయ్య సహస్రనామ తత్తుల్యం రామనామరాననే కాబట్టి రామ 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 అంటే వెయ్యి నామాలు చెప్పినట్టే కాబట్టి ఇప్పుడు నామములతో పూజ చేసినప్పుడు పుష్పములను వాడడానికి కారణం ఈశ్వర మీరు మాకు చెవులు ఇచ్చారు ఈ చెవులకు వినికిడి శక్తిని ఇచ్చారు ఆ వినికిడి శక్తిని ఇచ్చిన కారణం చేత నేను ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాను వాటి వలన నేను ఎంత మార్పు చెంది దగ్గరగా జరగగలుగుతున్నానో ఈశ్వరునకు కృతజ్ఞతగా మీ పాదముల ఎందు పుష్పములను సమర్పించుతున్నాను నమహా నాది కాదు నీది ఇది పంచసంఖ్యోపచారిణి అయినటువంటి అమ్మవారికి ఇచ్చేటటువంటి ఉపచారములతో పువ్వులతో పూజ చేయడానికి కారణం ఇప్పుడు గంధ పుష్ప ధూప దీప నైవేద్యం ఆఖరి ఉపచారం ఐదో ఉపచారం నైవేద్యం నైవేద్యం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈశ్వర తినండి అని పరమ ప్రీతితో పదార్థాన్ని అక్కడ ఉంచి పెట్టడం మీరు ఇంత కృతజ్ఞతాభావంతో ఇంత పరిపూర్ణమైన హృదయంతో ఇంత సత్వగుణంతో పూజ చేస్తున్నప్పుడు మనసులో ఉద్వేగం ఉండే అవకాశం ఉంటుందా ఉండదు ఉండదు కాబట్టి రజోగుణ తమోగుణ భూయిష్టమైన పదార్థములు ఉచ్ఛిష్టములు నైవేద్యముగా ఇవ్వకూడదు ఉచ్ఛిష్టమంటే ఆ పదార్థాన్ని ఇంతకు ముందు ఎవరైనా తిని విడిచిపెట్టారనుకోండి అది ఉచ్ఛిష్టం అంటారు ఉదాహరణకి ఏదో బయట మిఠాయి దుకాణం ఒకటి ఉంది కోవా బిడలు అమ్ముతున్నాడు ఎవరికో అరకిలో కావాడలు అమ్మాడు మీరక్కడో అరకిలో కావా బిడ్డలు అట్టుకొచ్చి ఈశ్వరుడికి ఇవ్వకూడదు అంత పెట్టా ఉన్నదంత సంబంధం లేదో పండు పెట్టు రోజు ఇంట్లో పెట్టవలసింది మాత్రం ఏది పెట్టినా బెల్లం ముక్క పెట్టాలి ఎందుకని అంటే బెల్లం ముక్క కొక్కదానికే లోకంలో నిలవదోషం లేదు నిన్న వండింది అన్న దోషం కానీ నిలవబెట్టి తెచ్చింది అన్న కానీ దోషం కానీ ఉండదు బెల్లం ముక్క కలిపి నైవేద్యం పెట్టాలి అందుకే ఈశ్వరుడికి నివేదన చేసే పదార్థాలు బెల్లంతో వండుతారు తప్ప పంచదారతో ఉండరు అది కారణం కాబట్టి అలా ఇప్పుడు నివేదన చేశావు ఈశ్వరుడు తింటాడా నిజంగా ఈశ్వరుడు తినేశాడు అనుకోండి ఆ నైవేద్యాలు పెట్టాం ఈశ్వరుడు తినే మార్గం ఒకటి ఉంటుంది చూపుల చేత తినే మార్గం ఒకటి ఉంటుంది చూపులతో తినడం అంటే మీరు అలా ఏదో పట్టుకొస్తున్నారు అనుకోండి నేను ఆబగా దాని వంక చూశాను అనుకోండి అంటే చూపులతో కొత్త తినేశానని గుర్తు ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మనం సాత్వికమైన పదార్థమే పెట్టాలి సమోసాలు పెట్టకూడదండి మసాలా దోశలు పెట్టకూడదండి అంటే పెట్టకూడదు నువ్వు సత్వగుణంతో పూజ చేస్తున్నావు కాబట్టి సాత్విక పదార్థమే నైవేద్యం పెట్టాలి ఈ నాలుక మీద ఎన్ని రుచులు అనుభవిస్తున్నావు ఒక్క తీపిలోనే ఎన్ని రకాల తీపులు ఉన్నాయి ఓటి లడ్డు ఓటి బూందీ లడ్డు ఏదో ఇంకోటి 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 రకరకాల తీపులు తింటున్నావా కొత్త ఆవకాయ వచ్చిందంటే కొత్త మామిడికాయ వచ్చిందంటే వెండి కంచం తాకట్టు పెట్టినా ఉరగాయలు పెట్టుకు తింటున్నావా ఇన్ని రకాల పదార్థాలు తిని తృప్తి పొందుతున్నామంటే రోజు అన్ని వండుకు తింటున్నామంటే నాలుగు ఇవ్వబట్టి కదూ ఈశ్వరుడు దాని మీద రసాంకురములను పెట్టబట్టి కదూ కాబట్టి ఈశ్వర మీకు నేను కృతజ్ఞతను ఆవిష్కరిస్తున్నాను నైవేద్యం నైవేద్యమునందు భక్తితో చేస్తున్నాడు నైవేద్యం అనేమిటి గుర్తు నైవేద్య మంత్రాన్ని మనసుతో అనుసంధానం చెయ్యాలి ఏమనుంది ఐదు మాట్లు వ్యాహృతులు ఇస్తారు ఐదు మాట్లు నోట్లో వేసుకుంటారు అంటే యజ్ఞం చేసినట్టు పుచ్చుకోండి స్వాహా అపాణాయు స్వాహా అని ఐదు మాటలు చూపించాడు భావనలో ఎలా ఉండాలి అది నివేదన అన్న మాటకు అర్థం నైవేద్యము నివేదనము నివేదనము అంటే కలెక్టర్ గారికి నివేదించామని అంటారు నివేదన అంటే చెప్పుకొనుట ఏమిటి చూస్తున్నావు ఏమిటి ఆయనకి చెప్పుకుంటున్నావు అంటే గబగబా తినకండి ఈశ్వరా భర్త గబగబా తినేస్తున్నాడు అనుకోండి భార్య ఏమంటుంది అలా గబగబా తినకండి ఏ ఎక్కిళ్ళు వస్తాయి మెల్లిగా తినండి ఎందుకంత తొందరగా తింటారు మెల్లిగా తినండి కాసి మంచి తాగండి మధ్యలో అంటుందా అందా ప్రేమ ఉన్న భార్య భర్తతో ఆ మాట అంటున్నప్పుడు మీరు భగవంతుడితో అనొద్దు తొందర తొందరగా తినకండి ఈశ్వర మెల్లిగా తినండి మధ్య మధ్య పానీయం సమర్పయా మీ మధ్య మధ్యలో కాసి నీళ్లు తాగండి తీసుకున్నారా అంటే ఆయన మధ్యలో నీళ్లు తాగాడంటే ఇంకా తింటాడా రెండ తింటాడు అసలు ఆ అవకాశం నువ్వు ఇచ్చావా వెంటనే హస్తవృక్షాలు పాలవృక్షాలయం దాచుకోని అయిపోయింది అయిపోయిందంటే నైవేద్యం ఇంకా ఆయన ఏం తింటాడే అదో తంతు మధ్యే మధ్య పానీయం సమర్పయామి అని నీళ్లు విడిచిపెట్టాక ఆయన మళ్ళీ తింటున్నాడు కాస్త కళ్ళు మూసుకుని ఆ పదార్థాన్ని ఆయన నోట్లో వేసుకుని సంతోషించాడని భావించాలి అప్పుడు ఉత్తరాపోసణం సమర్పయామి మళ్ళీ కడుపు నిండా తాగండి నీళ్లు చేతికి చక్ర పొంగలు ఉంది కదూ కడుక్కోండి హస్తవప్రక్షాలయామి నీళ్లు పోశారు ఏదైనా తింటే కాళ్ళు కడుక్కోవాలి పాదవు వృక్షాలు కాళ్ళు కడుక్కోండి శుద్ధ ఆచమనీయం సమర్పయామి మూడు మాటలు నీళ్లు పుచ్చుకోండి శౌచం ఉంది ఇప్పుడు ఈశ్వరుడు యొక్క నైవేద్యంలో నిజంగా అనుభవించి పెడితే మనసు నిలబడితే అప్పుడది నైవేద్యం ఈశ్వరుడు చూసి మనకిచ్చాడు కాబట్టి అది ప్రసాదం ప్రసాదం తీసుకుంటే ఏమవుతుంది అంటే ప్రసాదాన్ని లోపలికి పుచ్చుకుంటే మనం తిన్న ఏ పదార్థంలోనైనా సరే ఆరో వంతు మనసుగా మారుతుంది ఈశ్వర ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లోకి పుచ్చుకుంటే ఆరవ వంతు మనస్సు అవుతుంది మనస్సు సంకల్ప వికల్ప సంఘాతము అప్పటి వరకు ఏదో సమస్య ఉండి పరిష్కారం దొరకట్లేదు భగవత్ ప్రసాదాన్ని నోట్లో వేసుకున్నాడు ఆరవ వంతు మనస్సు అయింది ఇప్పుడు అరే రేరే నేను ఇంత తిరుగుతున్నాను ఎందుకు అక్కర్లేదు మన పక్కింట్లో ఆయన అడిగితే అయిపోతుంది కదా తక్కింటాయన్ని అడిగాడు ఏమండి మీ అమ్మాయిని మా కోడలు చేసుకుంటాం అన్నాడు అయ్యా మీరు అడగలేదని బాగుండదని ఊరుకున్నానండి ఎప్పటి నుంచో నాకు ఉంది మీ అబ్బాయికి ఇద్దామని తప్పకుండా చేసుకుందాం అన్నాడు ఇప్పటిదాకా కోడల కోసం ఊళ్ళన్నీ తిరిగి వచ్చాడు పక్కనే ఉంది కోడలు ఎప్పుడు అర్థమైంది భగవత్ ప్రసాదం ఆరో వంతు మనసైతే పక్కనే కోడలు ఉందని తెలిసి వచ్చింది అందుకని ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటారు ప్రసాదం మాకొద్దంటే ఏహీ అవును ఈశ్వరుని యొక్క కటాక్షము లభించదు అందుకే సత్యనారాయణ స్వామి వరస కథలో ప్రసాదం అక్కర్లేదంటే పడవలు వెలిగిపోతాయి ప్రసాదం జరిగిపోతే పడవలు ముంచేసే శాడిస్తాయి భగవంతుడు కాదు ఈశ్వర ప్రసాదమును తిరస్కరిస్తే ఈశ్వరుని యొక్క అనుగ్రహమును తిరస్కరించినట్టు ఈశ్వరానుగ్రహం తిరస్కరిస్తే వేళపట్టున వర్షాలు ఎదుగుపడతాయి లోకంలో ఎందుకు సంతోషంగా ఉండడం కుదురుతుంది కాబట్టి ప్రసాదం అనగా ఈశ్వరుని యొక్క అనుగ్రహము అది నివేదన చేత సిద్ధిస్తుంది ఇప్పుడు పూజ ఈ పంచసంఖ్య ఉపచారిణి ఈ ఐదు ఉపచారములను శ్రద్ధగా నువ్వు చేస్తే నీకు జ్ఞానేంద్రియములను భగవంతుడు